ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ నుండి ఫిబ్రవరి 10వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారికి సానుకూలంగా గ్రహాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కుజుడి యొక్క దోషం ఈ రాశి వారికి తొలగిపోనుంది. శనేశ్వరుడి యొక్క బలం ఉంటుంది. ఆచితూచి అడుగులు వేస్తారు. ఈ వారంలో తొందరపడరు, చాకచక్యంగా వ్యవహరిస్తారు. కొత్త వస్తువులు, ఆభరణాల్ని కొనుగోలు చేస్తారు. మానసిక భయం దూరమవుతుంది. ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందుల నుండి బయటపడతారు. కన్యా రాశి వారికి వేధిస్తున్న సమస్యలు ఈ వారంలో తొలగిపోతాయి. ప్రతి విషయం కూడా అనుకూలిస్తుంది. మీరు కార్యాలయంలో ప్రశంసలు పొందుతారు. ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి ప్రకృతికి దగ్గరగా సమయం గడపండి. మీరు వ్యతిరేక లింగానికి చెందిన స్నేహితుల పట్ల చాలా ఆకర్షితులవుతారు. మీ సహోద్యోగుల ప్రవర్తనతో మీరు సంతోషంగా ఉంటారు. వ్యూహాలు రచించడానికి వారం చాలా మంచిది. కళారంగంతో అనుబంధం ఉన్న వారికి పెద్ద అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సంబంధాలు చాలా బలంగా ఉంటాయి. మీరు మీ ప్రేమికుడికి ప్రపోజ్ చేయవచ్చు. మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీ అధికార పార్టీ నుండి గౌరవం పొందవచ్చు. మీరు కార్యాలయంలో సీనియర్ల నుండి మద్దతు పొందుతారు. ఆది, సోమ, శనివారాలు శుభప్రదంగా ఉంటాయి. అయితే ఈ వారం మీరు మీ పిల్లల ప్రవర్తన గురించి కొంత ఆందోళన చెందుతారు. కోపం, మొండితనం వల్ల ప్రతికూలత రావచ్చు. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు విఘ్నేశ్వరుడిని ఆరాధించండి మరియు విఘ్నేశ్వరుడి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇక మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.